హలో అండి, అందరికీ నమస్తే. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. నక్షత్ర గగన్కి I love you చెప్పి అలా దగ్గరికి వస్తూ ఉంటుంది. ఇక అప్పుడే గగన్ అయితే ఏంటి అని చెప్పేసి అనగానే ఇక నక్షత్ర అయితే I think I love you అని చెప్తుంది. ఇక అప్పుడే గగన్ ఏమో ఆ మాటకు అర్థం తెలియని నువ్వు ఆ మాట చెప్తుంటే వినడానికే అసహ్యంగా ఉంది, అయినా పబ్లిక్గా ఏంటిది, ఆ రోజు మీ అమ్మకు చెప్పాను వినలేదా, నేను నీలాంటి దాన్ని ప్రేమించను అని చెప్పి. ఎవరైనా పెళ్లి చేసుకోవాలి అనుకుంటే అమ్మాయిని చేసుకుంటారు కానీ నీలాంటి అహంకారాన్ని కాదు. ఒకవేళ నేను పెళ్లి చేసుకోవాలి అనుకున్న అలాంటి ఆలోచన నాకు వచ్చినా నిన్ను మాత్రం ప్రేమించను. ఎందుకో తెలుసా, నువ్వు ఆ శరత్చంద్ర కూతురివి కాబట్టి. నా ఇంటికొచ్చి నా తల్లి గురించే నీచంగా మాట్లాడిన శరత్చంద్ర కూతురివి, అలాంటి నిన్నెలా ప్రేమిస్తానని అనుకున్నావు? నా జీవితంలో ఎప్పటికీ ఆ శరత్చంద్రను క్షమించను నేను. నా ప్రాణం పోయినా కూడా ఆ శరత్చంద్ర కూతుర్ని ఎప్పటికీ ప్రేమించను, మైండ్ it అని చెప్పేసి అలా గగన్ చెప్పగానే ఇక నక్షత్ర అయితే హలో, తను నీకు చెప్పాలి అనుకున్నది చెప్పలేకపోతుంటే నేను చెప్తున్నాను అని చెప్పేసి నక్షత్ర అనగానే ఇక గగన్ అయితే ఆ మాట తను చెప్పాలి అనుకుంటుందని నీకెలా తెలుసు అని అడగగానే ఒక అమ్మాయి మాట చెప్పడానికి ఇబ్బంది పడుతుంది, అంతలా సిగ్గుపడుతూ ఉంది అంటే చూసే వాళ్ళకి ఎవరికైనా అర్థమవుతుంది. అయినా నా స్థాయి ఏంటి, నేనేంటి, నీలాంటివన్నీ ప్రేమిస్తాను అనుకున్నావా? నాకేంటి, నేను కోరుకుంటే పెద్ద పెద్ద బిగ్ షాట్ లాంటి వాళ్ళే క్యూ కడతారు, నిన్ను అలాంటి దిక్కు మొక్కు లేని వాళ్ళు మాత్రమే ప్రేమిస్తారు, నేను నిన్ను ప్రేమించడం ఏంటి అని చెప్పేసి ఇక నక్షత్ర అక్కడ నుండి వెళ్ళిపోతుంది. తర్వాతేమో ఇక గగన్ అయితే ఏంటి నువ్వు ఇందాక ఏదో చెప్పాలి అనుకున్నావు కదా అని చెప్పేసి అనగానే ఇక భూమి అయితే అదే ఇందాక పానీపూరి తిన్నాం కదా అది చాలా బాగుంది అని చెప్పేసి ఇక భూమి చెప్పేస్తుంది. గగనేమో అదేనా నువ్వు చెప్పాలనుకుంది, సరే అయితే పద అని అలా వెళ్ళిపోబోతూ ఉంటే ఇక భూమి అయితే తన మనసులో నేను ఆయన కూతుర్నే కదా, ఇంకా నయం I love you అని చెప్పలేదు అని చెప్పేసి తన మనసులో అనుకుంటూ ఉంటుంది. తర్వాత ఏమో ఇంటికి వెళ్ళగానే గగన్ అయితే భూమి చేతిలో ఫోటో చూసి ఏ తైతక్క ఏంటిది వదిలిపెట్టకుండా పట్టుకునే ఉన్నావు అని చెప్పేసి అడగగానే ఇక భూమి అయితే ఇది ఫోటో అంటుంది. ఏ ఫోటో చూపించు అంటే దేవుడి ఫోటో అని చెప్పేసి అంటే ఇక అప్పుడే గగను ఏ దేవుడు అని చెప్పేసి అడగగానే అంటే నా దేవుడు అని చెప్పేసి భూమి అంటుంది. అంటే నీకంటూ దేవుడు కూడా ఉన్నాడా అని చెప్పి గగను అలా అడగగానే ఇక భూమి అయితే అవును నేను ఇష్టంగా చూసుకునే దేవుడు అంటే సరే దేవుడి గదిలో పెట్టు అని చెప్పేసి గగను అనగానే ఇది దేవుడి గదిలో పెట్టడానికి కాదు, నా గదిలో పెట్టుకొని రోజు ఉదయం నేను లేవగానే చూసుకోవడానికని తెచ్చుకున్నాను అని చెప్పేసి భూమి అంటుంది.
తర్వాత ఏమో గగన్ అయితే సరే నీ ఇష్టం, వెళ్ళి లోపల పెట్టేసి వచ్చి త్వరగా భోజనం చెయ్యి, ఆకలిగా ఉంది అన్నావు కదా అని చెప్పేసి అలా గగను వెళ్ళిపోతాడు. తర్వాత ఏమో భూమి శోభాచంద్ర శరత్చంద్ర ఫోటో చూస్తూ నేనెవరో, మా అమ్మ నాన్న ఎవరో, ఎక్కడ పుట్టానో, ఎవరికి పుట్టానో, నా వాళ్ళను కలుసుకోగలుగుతానా, నా జీవితం తెలుసుకోగలుగుతానా అని ఎన్నో ఆలోచనలతో ఆ ఊరు నుంచి బయలుదేరి వచ్చాను. నా ఆశ తీరింది. ఎవరినైతే నా గురువు అనుకొని ఆమె ఫోటోను చూస్తూ ఆమె గురించి వింటూ నాట్యం నేర్చుకున్నానో ఆవిడే నా కన్న తల్లి అని తెలిసింది. నిన్నటి వరకు నా బిడ్డలాంటి దానివమ్మ అంటూ బిడ్డలాగా నన్ను చూసిన శరత్చంద్ర గారు మా నాన్న అని తెలిసాక ఈ ఆనందాన్ని ఎవరితో పంచుకోవాలో తెలియట్లేదు. కన్న తండ్రి కళ్ళెదుటే ఉంటే నేను నీ కూతుర్ని నాన్న అని చెప్పలేకపోతున్నాను. అలాంటిది ఇంకెవరికి చెప్పగలను? ఎవరితో నా ఆనందాన్ని పంచుకోగలను? ఎవరితో అయితే జీవితాన్ని పంచుకోవాలి అనుకుంటున్నానో ఆయనతో నా ఆనందాన్ని పంచుకోవాలి అనుకుంటే ఆయనకి నాన్న అంటే పడదు. శరత్చంద్ర గారి కూతుర్ని అంటే జీవితంలో నా మొహం కూడా చూడడు. మీరు నా ఉనికి అయితే ఆయన నా భవిష్యత్తు. నా పుట్టుక గురించి ఆయనకు తెలిస్తే ఆయనతో నేను కోరుకున్న జీవితం నాకు దక్కదు. అలా అని ఇంతకాలం కష్టపడి నన్ను కన్న నా తండ్రికి నేను దూరం కాలేను. ఏం చేయాలి? నాన్నకి దగ్గరైతే ఆయనకి దూరం అయిపోతాను. ఆయనకి దగ్గర కావాలి అనుకుంటే నా కుటుంబానికే నేను దూరం కావాలి. నాన్నకి దగ్గరయ్యాను, నా వాళ్ళ గురించి నేను తెలుసుకున్నాను అన్న ఆనందానికి ఈ నిజం తెలిస్తే గగన్ గారికి ఎక్కడ దూరం అయిపోతానో అనే భయం మధ్య నలిగిపోతున్నాను. ఏం చేయాలి? ఈ రెండింటి మధ్య నలిగిపోతున్నాను. ఒకరికి దగ్గర కావాలి అంటే ఇంకొకరికి దూరం కావాలి. జీవితం నన్ను ఎప్పుడు ప్రశ్నల మధ్య నిలబెడుతుంది. నేనెవరు అన్న ప్రశ్నకు నాకు సమాధానం దొరికింది. కానీ ఇప్పుడు నాకెవరు అన్న ప్రశ్నకు కాలమే సమాధానం చెప్పాలి అని చెప్పేసి అలా భూమి తన అమ్మా నాన్న ఫోటోలు చూసుకొని బాధపడుతూ ఉంటుంది. తర్వాత ఏమో చెర్రీ భూమి ఫోటో చూస్తూ, చూడు మేడ్ ఫర్ ఈచ్ అదర్ అంటే మనిద్దరమే కదా, మనిద్దరి ఫోటో ఫ్రేమ్ కట్టించి అలా గోడకు తగిలించుకొని చూస్తూ బ్రతికేయచ్చు. ఇలా మనసులో మాట్లాడుకుంటూ తనని ఫోన్లో చూసుకుంటూ ఎంతకాలం రా చెర్రీ, ఆ రోజు మనసులో మాట చెప్పాలి అని చెప్పేసి గుర్క వేసుకుని మరీ కాలేజీకి వెళ్తే లిటిల్ రాక్షసి నక్షత్ర అడ్డుపడింది. ఇంకా లేట్ చేయకూడదు, వెంటనే నా మనసులో మాట తనకు చెప్పాలి అని చెప్పేసి ఇక చెర్రీ అలా భూమికి ఫోన్ చేయబోతూ చేయాలా వద్దా అని ఆలోచిస్తూ, అదే రోజు ఫోన్ చేస్తావు, ఈరోజు ఏంటి మనసులోని మాట చెప్పాలి అంటే ఇంతలా కంగారు పడిపోతున్నావు అని చెప్పేసి అలా కంగారు పడుతూ ఉంటాడు. ఇంకో వైపేమో భూమి దేవుడికి పూజ చేసి ఇష్టమైన మనిషికి మనసులోని ఇష్టాన్ని చెప్పడం కంటే చెప్పడమే కష్టంగా ఉంటుంది. నా కష్టాన్ని అర్థం చేసుకొని నా మనసులోని ఇష్టాన్ని ఆయనకు అర్థమయ్యేలా చెయ్యి స్వామి, నువ్వు తప్ప నాకు ఎవరున్నారు, ఎలాగైనా నా ఇష్టం ఆయనకు అర్థమయ్యేలా చేసి నన్ను ఆయన్ని ఒకటి చేయి స్వామి అని చెప్పేసి భూమి అలా దేవుడికి దండం పెట్టుకుంటూ ఉంటుంది. తర్వాత ఏమో చెర్రీ చేస్తే తీస్తుందా, మనసులోని ఇష్టాన్ని అర్థం చేసుకుంటుందా అని చెప్పేసి సరే అయితే ఫోన్ చేస్తాను, మువ్వ తీయకుండా పెద్దమ్మ ఫోన్ తీసింది అంటే నా ప్రేమకు ఇబ్బంది లేదు అని అర్థం, అదే సోదరుడు తీశాడు అంటే నా ప్రేమకు ఎదురు లేదు అని అర్థం, సోదరి తీసింది అంటే ఇంకేం ఆశలు పెట్టుకోకు, నీ లవ్ అట్టర్ ఫ్లాప్ అని అర్థం, నేరుగా నా మువ్వే ఫోన్ తీసింది అంటే నా లవ్ సక్సెస్ అని అర్థం, ఇంకా ఆలస్యం చేయడం ఎందుకురా, సాహసం చేయరా డింబక, రాజకుమారి నీకే లభించును అని చెప్పేసి చెర్రీ అలా భూమికి ఫోన్ చేస్తాడు. ఇక భూమి అయితే ఫోన్ ఎత్తి హలో అని చెప్పేసి అనగానే ఇక చెర్రీ తన మనసులో అంటే నా మువ్వే ఫోన్ ఎత్తింది, నా లవ్ సక్సెస్ అన్నమాట అని చెప్పేసి ఆనందపడిపోతూ ఉంటాడు. తర్వాత ఏమో భూమి హలో ఎవరండి అని చెప్పేసి అంటే ఊ అని చెప్పేసి చెర్రీ అంటూ ఉంటే ఏం భాష ఇది, ఎవరు మాట్లాడుతున్నారు, రాంగ్ నెంబర్ అని చెప్పేసి భూమి ఫోన్ పెట్టేయబోతూ ఉంటే ఏ ఏ నేను మువ్వ అని చెప్పేసి అనగానే ఓ మీరా, ఇంతకుముందు ఆము అని ఏదో అర్థం కాని భాష మాట్లాడారు కదా, వాయిస్ కట్ అయిందా అని చెప్పేసి భూమి అడగగానే ఇక చెర్రీ అయితే మనసులోని భయంతో వాయిస్ గుండెల్లోకి అలా జారిపోయింది అని చెప్పేసి చెర్రీ అనగానే ఏంటి అని చెప్పేసి భూమి అంటే అదే వాయిస్ కట్ అయింది అని చెప్తున్నాను అని చెప్పేసి చెర్రీ కవర్ చేస్తాడు. తర్వాత ఏమో భూమి ఏంటి ఈ మధ్య అసలు కనిపించడం లేదు, ఇటువైపు రావడం లేదు అని చెప్పేసి అలా అంటుంది. అంతలోనే పైనుండి గగను అలా దిగి వస్తూ ఉంటే ఇక భూమి అయితే ఫోన్ మాట్లాడకుండా గగన్నే చూస్తూ ఉంటుంది. ఇంకోవైపు ఏమో చెర్రీ ఎందుకు రావడం లేదు, ఎందుకు కనిపించట్లేదు అని అంటుందిరా, అంటే నీ గురించి ఎదురు చూస్తుంది అన్నమాట కదా, నువ్వు ఇప్పుడు మొహమాటం లేకుండా చెప్పేసేయ్ అని చెప్పేసి చెర్రీ రావాలి అనిపిస్తుంది కానీ ఏదో తెలియని భయం, చూడాలి అనిపిస్తుంది కానీ చూశాక మాటలు మర్చిపోతున్నాను, కానీ ఈరోజు ఒక విషయం చెప్పాలని ఫోన్ చేశాను, మొదటిసారి నిన్ను చూసినప్పుడే నువ్వు నా మనసుకి తాకావు, నాకు నచ్చిన మనిషి నువ్వే అని అప్పుడు నాకు అర్థం కాలేదు అని చెప్పి చెర్రీ తన మనసులో మాటలు చెప్తూ ఉంటే ఇంకోవైపు ఏమో భూమి గగను టిఫిన్ చేయకుండా వెళ్ళిపోతాడేమో అని చెప్పేసి ఫోన్ పక్కకు పెట్టేసి గగన్ గారు రండి టిఫిన్ పెడతాను అని చెప్పేసి అంటే అమ్మ వడ్డిస్తుంది కదా నువ్వెందుకు అని చెప్పేసి గగన్ అనగానే ఏ నేను వడ్డిస్తే తినరా, ఈరోజు నేనే వడ్డిస్తాను రండి అని చెప్పేసి భూమి అలా గగన్కి డైనింగ్ టేబుల్ దగ్గరికి వెళ్ళి అలా గగన్కి టిఫిన్ పెడుతూ ఉంటుంది. ఇంకోవైపు ఏమో చెర్రీ భూమి తన మాటలు వింటుంది అనుకొని ఈ మువ్వని నా మనిషిని చేసుకొని జీవితాంతం నా గుండెల్లో దాచుకోవాలి అనిపిస్తుంది అని చెప్పి చెర్రీ అంటూ ఉంటాడు. ఇక భూమి ఏమో ఈరోజు టిఫిన్లన్నీ నేనే చేశాను, మీకు అన్నీ నచ్చుతాయి కూర్చోండి అని చెప్పేసి అలా ప్రేమగా భూమి గగన్కి టిఫిన్ వడ్డిస్తూ ఉంటుంది. తర్వాత ఏమో గగను చాలు చాలు ఏంటి ఇంతలా వడ్డిస్తున్నావు అంటే, చాలు అంటే ఎలా, రోజంతా ఆఫీస్లో కష్టపడాలి కదా, తినండి అని చెప్పేసి అంటుంది. తర్వాత ఏమో గగను ఏం తైతక్క ఏమైంది నీకు ఈరోజు అని చెప్పేసి అలా గగను అడగగానే ఇక భూమి అయితే ఏం లేదు తలతిక్క గారు, ఇవన్నీ నేనే వండాను కదా, మీరు తింటే నాకు బాగుంటుంది అని చెప్పేసి అంటున్నాను అని చెప్పేసి ఇక భూమి అయితే ఇంకొంచెం వేయనా అని చెప్పేసి అలా అడుగుతూ ఉంటే ఇక గగనేమో నువ్వు వేనా వేనా అంటూ ఉంటే నేను తినద్దా అని చెప్పేసి అంటూ ఉంటాడు. ఇక భూమి అలా గగన్ని ప్రేమగా చూసి టిఫిన్ ఎలా ఉంది అని చెప్పేసి గగన్ అడగగానే బాగుంది అని చెప్పేసి ఇక గగన్ అయితే చెప్తాడు. ఇంకా వైపు ఏమో చెర్రీ ఫోన్లో అందుకే ఈరోజు నా మనసులో మాట నీకు చెప్పాలి అని ఫోన్ చేశాను, నువ్వంటే నాకు ఇష్టం, I love you భూమి అని చెప్పేసి చెర్రీ భూమి అలా ఫోన్లో తన మాటలు వింటుంది అనుకొని అలా భూమికి అయితే I love you చెప్పేస్తాడు. మరి రాబోతున్న ఎపిసోడ్లో ఏం జరుగుతుందో మళ్ళీ మన ఛానల్లో తెలుసుకుందాం. Thanks for watching.